ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మార్చి పద్దెనిమిది మంగళవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. అయితే పాల్గొన మాసంలో వచ్చే ఈ సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి. ఈ రోజున ప్రతి ఒక్కరూ వినాయకుడి వ్రతం ఆచరించాలి. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారి కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడే వరమిచ్చాడు. కాబట్టి సంకటహర చతుర్థి రోజున ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి రోజు మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ పాల్గొన మాసంలో వచ్చిన సంకటహర చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు, ప్రయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ గడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ రోజున గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చేయలేని వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి పద్దెనిమిదవ తేదీన సంకటహర చతుర్థిని జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ రోజు చేసే గణపతి పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. తరువాత ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజున ఎరుపు రంగు పూలతో గణపతిని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మందార పూలతో గణపతిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి గణపతి ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. స్వామివారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను అయినా సమర్పించవచ్చు. తరువాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ వస్త్రాన్ని గణపతి ముందు పరిచి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే దక్షిణ వేసి ముడుపు కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు మీ కష్టాలను, కోరికలను గణపతికి చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి ఒక టెంకాయను పగలగొట్టి ముడుపుకు హారతి ఇవ్వండి. చివరిగా స్వామివారికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తరువాత మళ్ళీ తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపుని విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి వాటితో పొంగలిని తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి.
ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకొని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఇలా చేస్తే ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున గణపతి వ్రతాన్ని చెయ్యలేని వారు మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు నూట ఎనిమిది గరిక ఆకులను పెట్టి దీపం వెలిగించండి. ఇలా చేసినా కూడా గణపతి ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. మీ భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఐదు తమలపాకులను పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకొని ఆ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే నెల రోజుల్లో మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడినా చాలు మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. జిల్లేడు మొక్కను వినాయకుడి మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఇరవై ఒక్క యాలుకలను తీసుకొని వాటితో ఒక యాలుకల మాలను తయారు చేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే జీవితాంతం కష్టాలు లేకుండా రాజయోగాన్ని అనుభవిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చెయ్యండి. ఇలా చేస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహీత గణేశ స్తోత్రం చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని ఎవరైతే చదువుతారో వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలి అనుకుంటే ఈ రోజున ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః.
ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. తరువాత ఆ నిమ్మకాయను ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ గణపతి వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.